God of masses Narasimham Nandamuri Balakrishna, ఊరమాస్ director Boyapati Srinu కాంబినేషన్లో తాజాగా వస్తున్న చిత్రం అఖండ 2. వీరిద్దరి కాంబినేషన్లో ఇప్పటి వరకు వచ్చిన సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు ఒకదానికి మించి మరొకటి సక్సెస్ కాగా అఖండకి సీక్వెల్గా ఈ యొక్క చిత్రం తెరకెక్కబోతూ ఉంది. ఇక అఖండ 2ను 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని సమర్పకురాలుగా వర్క్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రం దసరా కానుకగా సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల అవనున్నట్లు మేకర్స్ అఫీషియల్గా ప్రకటించారు. కానీ వాయిదా పడే అవకాశాలు కూడా ఉన్నాయంటూ సోషల్ మీడియాలో వార్తలైతే గట్టిగా ప్రచారం జరుగుతూ ఉన్నాయి. ఇందుకు హై యాక్షన్ సీన్స్ ఉండేలా బోయపాటి గట్టిగా ప్లాన్ చేశారట. ఇక ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ కుంభమేళాలో కీలక సన్నివేశాలు చిత్రీకరణలో ఉన్నాయి. ఇక అఖండ 2 షూటింగ్ ప్రారంభం కాగా చాలా ప్రాంతాల్లో షూటింగ్ కూడా జరుపుకుంది. తాజాగా జార్జియాలో కూడా ఓ షెడ్యూల్ కంప్లీట్ అయినట్లు సమాచారం. అయితే చాలా కాలంగా అఖండ 2 నుంచి ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో ఫ్యాన్స్ తెగ ఫీల్ అవుతూ ఉన్నారు. పైగా దసరాకు రావాల్సిన సినిమా వాయిదా పడుతుందన్న వార్తలు మరింత బాధను కలిగించాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఫ్యాన్స్కి అదిరిపోయే న్యూస్ చెప్పేశారు మేకర్స్. ఇక నరసింహం నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి టీజర్ను సోమవారం సాయంత్రం 6:03 విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. ఇక ఈ యొక్క న్యూస్తో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. మరి యొక్క టీజర్ విడుదలయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. అయితే ఈ యొక్క మూవీ టీజర్ మాత్రం విడుదలైతే ప్రపంచం మొత్తం షేక్ అవుతుంది అంటూ నందమూరి అభిమానులు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక బాలకృష్ణ నటిస్తున్న తొలి పాన్ ఇండియా మూవీ కూడా ఇదే కావడంతో ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి.